ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
భారత్తో వాణిజ్య ఒప్పందానికి ట్రంప్ దిగిరావడానికి కారణమేంటి? భారత్ వ్యూహాత్మక నిర్ణయాల వల్లే అమెరికా తలొగ్గిందా? 50% సుంకాలు విధించి ట్రంప్ ఎంత ఒత్తిడి తెచ్చినా భారత్ పాటించిన సంయమనం కలిసి వచ్చిందా? ఈయూతో కుదిరిన ట్రేడ్ డీల్ అమెరికాపై ఒత్తిడి పెంచిందా? చైనాను ఎదుర్కోవాలంటే భారతే కీలకమని అమెరికా భావించిందా? నిపుణులు ఏమంటున్నారు? ఈ కథనంలో చూద్దాం.
అమెరికాకు రెండోసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వివాదాస్పద నిర్ణయాలతో నిత్యం వార్తల్లో నిలిచిన ట్రంప్ భారత్తో ట్రేడ్ డీల్ ఎలా కుదుర్చుకున్నారన్న దానిపై అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఈ ఒప్పందం వెనుక భారత్ వ్యూహాత్మక నిర్ణయాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దేశ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని తొందరపడి ఏదో ఒక ఒప్పందం చేసుకోకుండా భారత్ సంయమనం పాటించింది. రష్యా నుంచి చమురు కొంటున్నందుకు భారత ఉత్పత్తులపై 50% సుంకాలు విధించి అమెరికా ఒత్తిడి తెచ్చేందుకు ప్రయత్నించినా భారత్ సహనంతో ఉంది. అసలేమాత్రం వెనక్కి తగ్గలేదు. భారత వ్యూహాత్మక అడుగులే అగ్రరాజ్యంతో వాణిజ్య ఒప్పందం కుదిరే విధంగా చేసింది. ఐరోపా సమాఖ్య దేశాలతో కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కూడా భారత్కు ఓ రకంగా మేలు చేసింది. ఈ ఒప్పందంతో తమకు ప్రత్యామ్నాయాలు ఉన్నాయని అమెరికాకు భారత్ స్పష్టం చేసింది. ఇది ట్రంప్పై ఒత్తిడి పెంచడంతో భారత్తో వాణిజ్య ఒప్పందం చేసుకోవడానికి అమెరికా ముందుకొచ్చింది. ఈయూతో భారత్ కుదుర్చుకున్న స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఓ రకంగా అమెరికాపై తీవ్ర ప్రభావం చూపినట్లు నిపుణులు విశ్లేషించారు. ఈ ఒప్పందం ద్వారా వాణిజ్యపరంగా ఈయూకి భారత్ దగ్గరైంది. ఐరోపా దేశాల కార్లు, పరికరాలు, వైన్స్, లగ్జరీ వస్తువులు భారత మార్కెట్లోకి నేరుగా ప్రవేశించే అవకాశం కలిగింది. ఫలితంగా అమెరికా వస్తువుల కంటే ఈయూ వస్తువులు భారత్లో చౌకగా లభించే అవకాశముంది. దీంతో వినియోగదారులు ఐరోపా దేశాల వస్తువులను కొనడానికి మొగ్గు చూపుతారు. దీని ప్రభావంతో భారత్ మార్కెట్పై అమెరికా పట్టుకోల్పోయే ప్రమాదం ఉంది. అంతర్జాతీయ వాణిజ్యంలో అమెరికా వెనకబడిపోతుందనే ఆందోళన ట్రంప్ ప్రభుత్వంలో కలిగింది. ఈ క్రమంలోనే భారత్ ఈయూ ఒప్పందంపై అమెరికా అక్కసు వెళ్లగక్కింది. ఈ డీల్ నిరాశపరిచిందని అమెరికా ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అన్నారు. భారత్తో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల రష్యా యుద్ధానికి పరోక్షంగా నిధులు సమకూరుస్తున్నట్లు మండిపడ్డారు. ఉక్రెయిన్ ప్రజల కంటే వాణిజ్య ప్రయోజనాలకే ఐరోపా సమాఖ్య దేశాలు ప్రాధాన్యమిచ్చాయన్నారు. చివరికి అమెరికా తలొగ్గింది. రష్యా చమురు కొనుగోలు నిలిపివేస్తున్నట్లు భారత్ బహిరంగంగా ఎలాంటి ప్రకటన చేయకపోయినా అమెరికా ట్రేడ్ డీల్ కుదుర్చుకుంది. హిందూ మహాసముద్రం, ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఆధిపత్యాన్ని చెలాయిస్తున్న చైనాను అడ్డుకోవడంలో భారత్ కీలకంగా వ్యవహరిస్తోందని అమెరికా భావిస్తోంది. ప్రపంచ వాణిజ్యంలోనూ చైనా దూసుకెళ్తూ ఉండటంతో ఆ దేశంతో పోటీ పడాలంటే భారత్తో స్నేహం ముఖ్యమని అమెరికా అధికార వర్గాలు ట్రంప్నకు చెప్పినట్లుగా తెలుస్తోంది.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న సరఫరా గొలుసులను చైనా నుంచి ఇతర దేశాలకు తరలించాలని అమెరికా తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందుకు భారత్ మంచి ప్రత్యామ్నాయ దేశంగా ఉంటుందని అగ్రరాజ్యం ఆలోచించినట్లుగా తెలుస్తోంది. అందుకే ట్రంప్ భారత్పై విధించిన సుంకాల విషయంలో వెనక్కి తగ్గి వాణిజ్య ఒప్పందం కుదుర్చుకునేందుకు ముందుకు వచ్చినట్లు నిపుణులు అంచనా వేశారు.